నే కన్నాలు వేసుకొని బతకాలా అసలు మరి ఇందాక అన్నావు అవును మేము అందరు టికెట్ లేకైనా ప్రయాణం చేస్తున్నామా ఇందాక అన్నానా అన్నా ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టిసి చేయిన్ లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు తీసిస్తా అంటారు నువ్వు ఏలిచేస్తాను యాదవ వెయ్యి రూపాయలు తియ్యే అంటే వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలు కాడి విబ్రో చాలా అవసరం అంటారు నీకు నేను ఇస్తాను అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు మడత ఇట్టమేంట్రా ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ ఓ అదా చూడు ఎలా కాదండి మీరు ఎలాగెడుతున్నారండి అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత్ ఓకే ఓకే

సతిపతి కోరే చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ట్ యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఆ సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకేనండి ఆ బొక్కగాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు ఏమిటి గజాల ఏమిటి వెదం రైలు అందుకున్నారా రైతు పదాలు వాడు రమ్మంటున్నారండి ఏమిటి వాళ్ళు రమ్మడి వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో చెబుతా నా సంగతి తెలియదు

ఓ పాట పాడరా ఇప్పుడు తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి ఏమొచ్చారావు సార్ ఏ ట్రైన్ ఎక్కవాలంటే ఏమైనా రావాలండి యదవ సమాధానం చెప్పకుండా నీకేమొచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజు గారు నువ్వు కూడా డాష్ చేశా సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఇది సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా ఉంది నాగనాథ్ గారు